మధు, వినాయకుడికి ఇక్కడ దంతం సగమే ఉంటది కదా, దాని గురించి నీకు చెప్తానే.
ఉమ్, అవును. చెప్పమ్మా.
ఇప్పుడు వే వేద మహర్షులు ఉంటారు కదా, మహర్షి వేదవ్యాసులు, అతను భారతాన్ని లిఖిందాం అనుకున్నప్పుడు ఎవరు ఈ సేవ చేయగలరు అనేసి ఆలోచించారంట.
ఉమ్, ఆ, ఉమ్,
ఆలోచిస్తే వినాయకుడు గుర్తుకొచ్చారనమాట.
ఉమ్,
వినాయకుడికి నేను చెప్తూ ఉంటాను, మీరు రాస్తూనే ఉండాలి రాస్తూనే ఉండాలి అని చెప్పారంట.
ఉమ్,
అలాగా వినాయకుడు భారతాన్ని రాయటానికి రెడీ అయ్యారు. చక్కగా కూర్చొని రాస్తూ చెప్తా ఉన్నారు వేదవ్యాసులు గారు, రాస్తానే ఉన్నారు వినాయకుడు. రాస్తూ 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 ఉండగా మధ్యలో కలం ఇరిగిపోయిందంట.
ఉమ్, పెన్ను.
ఇరిగిపోయినప్పుడు పెన్ను ఇరిగిపోతే అప్పుడు ఆయన దంతాన్ని ఇరిసి అప్పుడు రాశారంట, ఆఫ్ చేయకూడదు అని బత్తితో.
ఉమ్, ఉమ్.
అలాగా సగము దంతం ఉండదన్నమాట.
కానీ వేరే స్టోరీ కూడా చెప్పేవారు కదమ్మా చిన్నప్పుడు.
అవును, నా చిన్నప్పుడు వేరేది కూడా విన్నాను, ఈ రోజే విన్నాను అదే, అందుకని నీకు చెప్తున్నాను అనమాట. ఎందుకే
ఈ ఇది కూడా విన్నాను కానీ ఇంకొక స్టోరీ కూడా చెప్పేటోళ్ళు. ఏంటి, ఆయన మంచిగాను ఉండ్రాలై తినేసి ప్ర భక్తులు పెట్టిన ప్రసాదాన్ని తినేసి
కడుపు నిండా తిని బుత్తాయసంతో ఉంటంటే ఈలోగా చంద్రుడు చూసి నవ్వుతాయంట.
అదే ఆ వస్తున్నప్పుడు చంద్రుడు నవ్వుతాడు.
బుత్తాయసంతో పొట్ట పగులుతుంది అనమాట.
ఉమ్,
అప్పుడు చంద్రుడు చూసి నవ్వుతేని అప్పుడు కోపంతో ఆ దంతాన్ని ఇరిసి చంద్రుడి మీదకి విసిరినట్టుగా చెప్తారు. అది కూడా చెప్పారు మా చిన్నప్పుడు. కానీ నేను ఫస్ట్ టైం నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అదే అనుకుంటున్నాను. కానీ ఈరోజు నేను ప్రణవానంద దాస్ గారు చెప్తే విన్నాను అనమాట ఇది, అందుకని నీకు చెప్తున్నాను.
ఉహు.